భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా మొత్తం మూడు రాష్ట్రాల నుంచి రాజ్యసభకు ముగ్గురు అభ్యర్థుల్ని ఎంపిక చేసింది. అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి కృష్ణయ్యని ఎంపిక చేశారు. ఆంధ్రప్రదేశ్ కోటా నుంచి, హర్యానా నుంచి రేఖా శర్మ, ఒడిస్సా నుంచి సుజీత్ కుమార్, వీళ్ళ ముగ్గురిని ఎంపిక చేసి పెద్దల సభ పంపించారు. ఓకే, అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆర్ కృష్ణయ్యకి ఇంతకు ముందు, ఎందుకంటే ఆర్ కృష్ణయ్య ఎక్కడ ఒక వ్యక్తి, వాస్తవానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి కాదు, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. తెలంగాణ ఎల్బీ నగర్ నుంచి గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా పోటీ చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి గతంలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ కోటా నుంచి రాజ్యసభకు పంపించారు. రాజ్యసభకు పంపించి ఆయన్ని ఎంపీ చేశారు. ఆయన ఏం అడగలేదు, ఆయన ఏం ఈయన చుట్టూ తిరగలేదు. కానీ కేవలం ఆయన బీసీల్లో పట్టున్న వ్యక్తి, బీసీ సంఘం అధ్యక్షుడు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆర్ కృష్ణయ్య గురించి బీసీ నాయకుల్లో కానీ బీసీల్లో కానీ తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. అటువంటి వ్యక్తిని పెద్దల సభకు పంపిస్తే, రాజ్యసభకు పంపిస్తే బీసీ ఓటు బ్యాంక్ అనేది తమ వైపు ఉంటుంది అనేది ఆయన వేసిన ఒక రాజకీయ వ్యూహం, స్కెచ్ అని కూడా అనుకోవచ్చు. అయితే ఇప్పుడు మళ్ళీ అదృష్టం ఏదో అంటారు కదా, తేనె పట్టు పట్టినట్టు మళ్ళీ ఆర్ కృష్ణయ్యకి బీజేపీ రూపంలో అదృష్టం వరించింది. అయితే అది కూడా ఎలాగా, ఆయన వచ్చిన అదే రాజ్యసభ పదవిని, ఇచ్చిన పదవిని, వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పదవిని ఆయన వదులుకున్నారు, రాజీనామా చేసేశారు. అది కూడా బీజేపీయే చేయించింది అనేది. అందుకని బీజేపీ కోటాలో మళ్ళీ తనకి ఆ పదవి ఇస్తారు కాబట్టి ఆయన రాజీనామా చేశారు. అయితే ఈసారి మళ్ళీ ఆయన్ని ఆంధ్రప్రదేశ్ కోటా నుంచే భారతీయ జనతా పార్టీ ఇచ్చింది. తెలంగాణలో ఉన్న వ్యక్తిని ముందు ఇక్కడ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ కోటాలు ఇచ్చింది ఎవరు అంటే ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంటే అలాగని అక్కడ వాళ్ళు ఇక్కడ ఇవ్వకూడదని రూల్ ఏం లేదు, ఉందని నేను చెప్పట్లే. కాకపోతే ఆయనకి అదృష్టం ఎలా వరిస్తుందని చెప్తున్నాను నేను. అలాగే ఇప్పుడు ఒకసారి ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తీసుకొచ్చి అప్పట్లో ఆయన ఇచ్చారో, భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ కోటా నుంచి ఇప్పుడు ఆయనకి రాజ్యసభ పదవి ఇచ్చేశారు. మళ్ళీ వాళ్ళు రాజీనామా చేయమన్నారు కాబట్టి ఆయన చేసేశారు. ముందే ఏ ఒప్పందం అంతా జరిగిందనుకోండి. దీని వెనక కారణం ఏంటి అంటే ఖచ్చితంగా బీసీ కులాల ఓట్లు. అయితే మొన్న ఆయన వ్యూహం వర్కౌట్ అయిందా, బెడిసి కొట్టిందా అంటే ఆయన ఓడిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి నిజంగా ఆయనకి ఆర్ కృష్ణయ్య కనుక ఎంపీ పదవి ఇచ్చారు, రాజ్యసభ సీట్ ఇచ్చారు అని చెప్పి మొత్తం బీసీలు అందరూ గంపగుత్తుగా ఓట్లు వేసేస్తారా అంటే ఆంధ్రప్రదేశ్లో అది వర్కౌట్ అవ్వలేదు. అయితే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్కే పరిమితం, కానీ భారతీయ జనతా పార్టీ అలా కాదు కదా. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు చోట్ల కూడా వాళ్ళు ఆ అవకాశాన్ని చేజిక్కించుకునే ఆలోచన చేస్తున్నారా బీసీ ఓట్ బ్యాంక్. ఎందుకంటే మొదటి నుంచి కూడా బీసీ ముఖ్యమంత్రి నినాదంతో చాలా రాష్ట్రాల్లో ముందుకెళ్తుంది భారతీయ జనతా పార్టీ. రేపు భవిష్యత్తులో ఒకవేళ నిజంగా జమిలీ ఎన్నికలు వచ్చేస్తే కనుక రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు అనుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణలో కాస్తంత దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఆల్రెడీ మహారాష్ట్రలో నిలుపు నిలుచుకో నిలిచిపోయిందని చెప్పాలి. భారతీయ జనతా పార్టీ తన సత్తా ఏంటో చాటుకుంది, నిలిచిపోయింది మీన్స్ నిలదొక్కుంది అని చెప్పాలి. ఇప్పుడు తెలంగాణ నెక్స్ట్ తెలంగాణ మీద ఫుల్ ఫోకస్ చేయాలి అంటే బీసీ ఓటు బ్యాంక్ని తమ వైపు తిప్పుకోవాలంటే, ఎందుకంటే ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ ఓటు బ్యాంక్ని తిప్పుకునే ప్రయత్నం మందకృష్ణ మాదిగ ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేశారో, మోడీతో కలిశారో, ఆలింగనం చేసుకున్నారో, అప్పటి నుంచే కాస్తంత ఓటు బ్యాంక్ వచ్చింది అనేది. ఇప్పుడు బీసీ ఓటు బ్యాంక్ కూడా తమ వైపుకు రావాలి అంటే ఖచ్చితంగా ఆర్ కృష్ణయ్యకు బీజేపీ అభ్యర్థిగా ఎంపిక చేయాలి. ఆ వ్యూహం ఏమన్నా భారతీయ జనతా పార్టీ రచించి ఇప్పుడు ఆయనకి ఇచ్చింది. ఏది ఏమైనా ఫైనల్గా రేపు పొద్దున్న తేలుతుంది అది వర్కౌట్ అవుద్దా లేదా అని. కాకపోతే ఆర్ కృష్ణయ్య అదృష్టవంతురాడు అదృష్టవంతుడు అని చెప్పాలి. ఎక్కడ పోగొట్టుకున్నా మళ్ళీ అక్కడే తెచ్చేసుకుంటున్నారు. ఏ సీట్ అయితే వదులుకున్నారో ఆ సీట్లో మళ్ళీ కూర్చుంటున్నారు.